అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి డిసెంబర్ 4 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఉండరు కదా, అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వెన్నలాంటి మనసు అని చెప్పుకోవచ్చు. కోపం ఎక్కువగానే ఉంటుంది, కానీ దానికి అంటే ఒక సంబంధం లేదండి. కోపం వస్తే తట్టుకోలేరు. అలాగే ఆనందం వచ్చినా వెంటనే చూపేస్తారు. కోపం వచ్చినా అలాగే ఉంటారు. కపటం మనసు అయితే ఉండదండి. చిన్నపిల్లల మనస్తత్వానికి దగ్గరగా ఉంటారు. ఇక ఈ రాశి జాతకులు చాలా వరకు వీరు ఎలా అయితే ప్రవర్తిస్తారో వీరి యొక్క విధానం కూడా అలాగే మార్చుకుంటూ ఉంటారు. వీరు ఎవరి చెడును కూడా పొరపాటును కోరుకోరు. అందరూ బాగుండాలని కోరుకునే మనస్తత్వం. ఇక ఈ రాశి జాతకులు సొంతము వీరిలో తెలివితేటలు అనేవి అపోహంగా ఉంటాయండి. చురుకుతనం కూడా ఎక్కువ, అలాగే అమాయకత్వం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే జనాన్ని అంటే ఒక్కోసారి నమ్మి వారి వల్ల ఇబ్బందులు ఉన్నాయని తెలిసినా కూడా మళ్ళీ వాళ్ళతోనే మాట్లాడి ఏముందిలే సరేలే అనే మనోళ్ళని క్షమించే తత్వం ఉంటుంది. వీరి దగ్గర ఈ తత్వం చిన్నప్పటి నుంచే ఉంటుంది. చిన్న చిన్న పొరపాట్లు అయితే పర్వాలేదు. ఇళ్లల్లో వాళ్ళని ఇలా చిన్న చిన్న పొరపాట్లు ఏదైనా డబ్బు పరంగా నష్టం లేకుండా ఏదో చిన్నవైతే క్షమించేస్తారు. మీరు క్షమించవచ్చు, కానీ మరీ మితిమించి మీకుంటే మాత్రం అలాంటి వ్యక్తుల్ని క్షమించొద్దు. ఎందుకంటే అలా చేస్తే చివరికి మళ్ళీ మీరు గట్టిగా ఈసారి ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఇక రేపటి రోజున వచ్చినప్పటికీ మీరేంటంటే చాలా బిజీగా ఉంటారు. అందులోనూ రేపటి రోజు మీరు దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. దైవానికి కాస్తంత ఇంట్లో పూజలు చేసుకోవడము కానివ్వండి, లేకపోతే దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలా మీరు దైవారాధనకు రేపటి రోజు దగ్గరగా ఉండటము మీ యొక్క సమస్యలను చాలా వరకు కూడా దూరం చేస్తుంది. ఎప్పుడైనా సరే దైవానికి దగ్గరగా ఉండటం వల్ల దుష్ట శక్తులు, చెడు శక్తులు, నరదిష్టి ప్రభావం అనేది ఇలాంటివన్నీ కూడా ఒక మంచి దూరంగా ఉండటానికి ఒక అవకాశం ఉంటుంది. ఇక రేపటి రోజున ఇంట్లో ఖచ్చితంగా కూడా లక్ష్మీనారాయణ ఒక పటానికి చక్కగా కాస్తంత గంధము కుంకుమ రాసి పూలతో అలంకరించి మందార పూలు కానీ గులాబీ పూలు కానీ లేదా చక్కగా రేపు ఏకాదశి కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా సరే మీరు తులసి మాలను స్వామికి సమర్పించి మీ శక్తికి తగ్గట్టుగా సింపుల్గా పూజ చేసుకోండి. అరటి పండు లేదా చిన్న బెల్లం ముక్కైనా ఏ ఫలం ఉన్నా కూడాను అందుబాటులో నైవేద్యంగా సమర్పించేసి ఆవు నెయ్యితో కానివ్వండి, నువ్వుల నూనెతో కానివ్వండి చక్కగా దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే ఏ చెడు శక్తులైనా సరే, మనుషుల రూపంలో అయినా గ్రహాల రూపంలో అయినా ఎలాంటి చెడు అనేది మీ దగ్గర రాకుండా ఈ దీపారాధన మీరు చేసేటువంటి ఈ దీపారాధన మీకు రక్షణ కవచంగా ఉంటుంది. కాబట్టి చక్కగా ఇంట్లో దీపం పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఇల్లు ఎంత లక్ష్మీ కళగా ఉంటుందో ఆ లక్ష్మీ కళ ఇంట్లో దీపం పెట్టడం ద్వారా వస్తుందండి. మన ఇంట్లో దీపం బట్టే మన జీవితం ఉంటుంది. కాబట్టి మన శక్తి కొద్ది అవకాశం ఉన్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన తిథులైనా సరే ఇంట్లో దీపారాధన చేసుకోవడము, కాస్త దేవాలయం కంటే కూడాను మీరు ఇంట్లో చేసుకున్న దేవాలయం దగ్గరలో లేకపోతే ఇంట్లో చేసుకున్న శివాలయానికి వెళ్ళి రావడము, కాస్త ఇంట్లో శుక్రవారం దీపారాధన చేసుకోవడం, శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఇలా చేస్తూ ఉంటే ఇది మీకు అలవాటుగా మారిపోతుంది. ప్రతిరోజు మనం ఎక్కడికి వెళ్తామని చెప్పేసి అనిపిస్తుంది. కానీ వెళ్తూ ఉండండి, మీకు అసలు ఆనందం, సంతోషం, జీవితపరంగా మార్పులు, అప్పటిదాకా మనశ్శాంతి లేకుండా ఏదో కోల్పోయిన బాధలు ఉన్న వారు కూడా కాస్త ఆనందంగా మారడం జరుగుతుంది, ప్రశాంతంగా ఉంటారు. మాకు మా దైవం తోడుగా ఉండటం ఇలాంటివి ఆ ధైర్యం అనేది మార్పులు చేర్పులు మీరే గమనిస్తారు. ఇక రేపటి రోజున చేతి నిండా పని పుష్కలంగా ఉంటుంది. మీ కష్టం తగ్గ ప్రతిఫలం చూడగలుగుతారు. అలాగే జీవితపరంగా ఎన్నో కష్టాలు అనుభవించారు. ఇప్పటికీ రేపటి రోజు కూడాను మీకు అన్ని రకాలు కూడా మనశ్శాంతి అనేది లేదు, కష్టం తప్పడం లేదు. మీకు అంటే చాలా మందికి మీలో అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఉన్నారు. నిజంగా మీ దగ్గర అసలు పనిచేయడానికి శక్తి లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. అయినా సరే మీరు చేయాల్సింది మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవడము, పోషించడము, ఇలా జరుగుతుందన్నమాట. మీ పరిస్థితి అనిపించవచ్చు, కానీ మేము ఈ జన్మలో ఏ పాపం చేస్తాము భగవంతుడా అని మాకెందుకని ఇలాంటి శిక్ష వేసామని చెప్పి ఎన్నోసార్లు కుమిలిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఏమిటంటే రేపటి రోజు మీరు బాధపడవద్దండి. ఉన్నటువంటి సమస్యల నుంచి చాలా వరకు కూడా భగవంతుడు మిమ్మల్ని తప్పిస్తాడు, ఇక తోడుగా ఉంటాడు. ఏదో ఒక రూపంలో అయితే మీకు కాస్తంతైనా మీకు జరుగుతుంది. ఇదంతా భగవంతుడి యొక్క దయ అండి, మీ యొక్క మంచితనం కూడా. కాబట్టి ఎప్పుడైనా సరే ఏమిటంటే ముందు ఏది కోల్పోయినా కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. అష్టలక్ష్ముల్లో మనం ఎవరిని కోల్పోయినా ధైర్యలక్ష్మిని మాత్రం కోల్పోకూడదు. ఇలా కోల్పోతే ఇంకా మనం కృంగిపోయినట్లే గుర్తుంచుకోండి. ఇలా కోల్పోతే జీవితంలో అన్ని రకాలుగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఒక ధైర్యలక్ష్మి మన తోడు ఉంటే అష్టలక్ష్ములందరూ మనతోనే ఉంటారు. మనిషికి ఆశ చాలా ముఖ్యం. ఒక్కొక్కసారి ఏమిటంటే అసలు మన తలరాత అనేది సరిగ్గా లేక పూర్తిగా మనకి ఏంటంటే లైఫ్ మీద అసలు ఇంట్రెస్ట్ ఉండదు. కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటాం. తర్వాత ఒక్కోసారి భగవంతుడి దయ వల్ల ఏమిటంటే కొంత మార్పులు చేర్పులు జరుగుతూ భగవంతుడు అలా మిమ్మల్ని నిలబెడుతూ ఉంటాడు.
అలా కొన్ని మిరాక్సులు కూడా, అద్భుతాలు కూడా చాలా మందికి జరిగాయి. ఇక వాళ్ళు అన్ని కోల్పోయారు, మానసికంగా దెబ్బతిన్నారు, కనీసం మానసిక ఆరోగ్యం కూడా లేదు. మనుషుల్లో కూడాను కంట్రోల్ చేసుకోలేక కంట్రోల్ తప్పి చాలా వరకు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. అసలు వాళ్ళ జీవితంలో వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు సరిగా తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళకి కరెక్ట్గా లేదు. ఈ లోకంలో మేము బ్రతుకుతున్నాము ఎందుకో మాకే తెలీదు, ఇలాంటి వారు కూడా ఉన్నారు. ఇవాళ రోజున కుటుంబాలను పోషిస్తున్నారు. ఎందుకంటే భగవంతుడు తలుచుకుంటే ఎప్పుడైనా సరే అది ఏదైనా సరే అండి, అక్కడ దాకా అంటే చివరి అంచు దాకా వెళ్ళిన వాళ్ళం కూడా తెలియకుండానే భగవంతుడు ఎవరో ఒక రూపంలో వెనక్కి పట్టుకొని లాగుతుంటాడు. కాబట్టి ఎప్పుడైనా సరే భగవంతుని యొక్క కార్యాలు ఎలా ఉంటాయండి ఎవరము ఊహించలేము. మీ జీవితంలో కూడా మంచిగా అద్భుతాలు జరుగుతాయి, నమ్మకం పెట్టుకోండి. బాధలు తీరే రోజు వస్తుంది, భగవంతుడే మంచిగా దారి చూపిస్తాడు. మీరు ఎప్పుడు కూడాను దైవనామస్మరణ చేసుకుంటుండండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు జరుగుతాయి. ఇక చెప్పాలంటే కనుక నిన్నటిదాకా మిమ్మల్ని చూసి నవ్వుకున్న వాళ్ళు ఇవాళ రోజున చాలా గొప్ప స్థాయిలో ఉండటం చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు. మీ గురించి చులకనగా మాట్లాడుతున్న వాళ్ళు మీ గురించి గొప్పగా మాట్లాడుకునే స్థాయి అయితే వస్తుంది. మీకంటూ గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీ విలువ ఏమిటనేది జనాలకు తెలుసుకుంటారు. కాబట్టి ఈ రాశి వారు ధైర్యంగా ఉండండి. ఇక రేపటి రోజున కాస్త ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ప్రయాణాల్లో కూడా తప్పకుండా అనుకూలతుంది. అలాగే కాస్తంత కంగారు ఒత్తిడి తగ్గించుకోండి. ఏదైనా ప్రయాణం మీద కొంచెం ఆ సమయానికి బయలుదేరితే కొంచెం ముందుగానే ఒక అరగంట ముందుగా బయలుదేరండి. అలా వెళ్ళడం వల్ల ఏంటంటే సమయానికి మనము చేరుకోగలుగుతాము. ఆ యొక్క కంగారు నుంచి, అప్రసన్నత నుంచి బయటపడతాం. టెన్షన్స్ ఇలాంటివి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ప్రయాణాల్లో నిదానం ఉండాలి. జాగ్రత్తగా ఉన్నా ఎదుటి వారు ఎలా మాట్లాడుతూ ఉంటారో తెలియదు కాబట్టి ఫోన్లలో మాట్లాడుకుని ఉండాలి. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. బండి మీద వెళ్ళే వాళ్ళంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. మీరేమిటంటే ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసిన అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కాస్త సంతోషం గడుపుతారు. ఇంట్లో ఇష్టమైన ఆహారాన్ని తిని సంతృప్తి పడే అవకాశం ఉంది. ఇంట్లో కుటుంబంతో, పిల్లలతో కానివ్వండి, భాగస్వామితో కానివ్వండి మాట్లాడండి. ప్రేమగా సంతోషాన్ని మీరు పంచుకోండి. అలాగే మీ బాధలు కష్టాలు ఏమైనా ఉంటే దైవానికి మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. ఇక రేపటి రోజున మీ కండ్రా కూడా అనుగ్రహంగా అయితే ఉండబోతుందండి. రేపటి రోజున దైవ చింతనలు అయితే మీరు ఎక్కువ టైం అయితే గ్రహించిపోతున్నారు. అన్ని రకాల కూడా రేపటి రోజు మీకు ఆ దేవుని యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంది. ఇక బయట వాళ్ళకి మీరు ఎన్ని చెప్పుకున్నా కూడాను వస్తేయండి. ఎవరు కూడా మన బాధని కనీసము వినరేమో కానీ విన్నారని మనం అనుకుంటాం, కానీ నిజానికి వాళ్ళు వినరు, పట్టించుకోరు. కనీసం ఏంటంటే ఏం చెప్పామో కూడా వాళ్ళకి గుర్తు కూడా ఉండదు. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఎవరికి ఏది చెప్పొద్దు. మీ బాధలు ఏదైనా సరే దైవానికి చెప్పుకోండి, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. అంతేకాని జనం దగ్గర కూర్చొని శక్తి పోయినట్లుగా ఇలా చెప్పుకోవడం వల్ల మీకు నీరసం తప్ప ఏమీ మిగలదు.
అలాగే రేపటి రోజు మీరు అన్ని రకాలు కూడా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. రేపటి రోజున జనం దగ్గర శక్తి పోయినట్లు జరగవచ్చు. నీరసం తప్ప ఏమి మిగలదు. అలాగే ఉద్యోగాల కోసం కొంతమంది ఎదురు చూస్తున్న వారికి కూడా రేపటి రోజున తప్పకుండా ఉద్యోగాలు అయితే వస్తాయి. రేపటి రోజున గవర్నమెంట్ జాబ్స్ కోసము రేపటి రోజు మీకు అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కాస్త మీరు ఇంట్రెస్ట్ పెట్టండి, తప్పకుండా మీ దరి చేరతాయని చెప్పొచ్చు. పట్టుదల ట్రై చేయండి. రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా ఒత్తిడి తగ్గుతుంది. అన్ని రకాల యొక్క రిలాక్స్మెంట్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. నలుగురు ముందు గొప్ప స్థాయిగా బతుకుతారు. మీకు రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా దేవుని యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుంది. అన్ని రకాల కూడా మీకు దేవుని యొక్క అనుగ్రహం ద్వారా రేపటి రోజు మీరు కొంత వివాహం కాని వరకు రేపటి రోజున ఎదురు చూసే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. అలాగే రేపటి రోజు మీరు ఏదైనా సరే అన్ని రకాల కూడా దేవుని యొక్క అనుగ్రహంతో అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. ఎందుకంటే కొన్ని అనుగ్రహం దైవం ఏంటంటే ఏదో ఒక రూపంలో తప్పించి మిమ్మల్ని అన్ని రకాలు కూడా మంచి మార్గంలో నడిపిస్తాడు. మరి తెలుసునా కండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.